Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఈరోజు గ్రామానికి సంబంధించిన ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తుంది, ఏ స్కీమ్స్ ద్వారా మనకు గవర్నమెంట్లు అనేటివి గ్రామాలకు ఇన్కమ్ ఇస్తున్నాయి, అదేవిధంగా మన గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు, ఎలాంటి తప్పుడు లెక్కలు చూపెడుతున్నారు, అవన్నీ కూడా మీరు మీ గ్రామంలో ఉండేటువంటి ప్రజలకు తెలియజేసే విధంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ మీ గ్రామానికి సంబంధించిన లెక్కలు ప్రతి పౌరుడికి తెలియాలి. కాబట్టి కొన్ని గ్రామాల్లో పెద్దవాళ్ళు పెద్దరికం చేస్తూ గ్రామానికి సంబంధించిన లెక్కలు వచ్చినటువంటి డబ్బును తప్పుత్రోవ పట్టిస్తున్నారు. కాబట్టి మీ గ్రామానికి సంబంధించిన లెక్కలు అంటే గ్రామానికి సంబంధించిన ఖర్చులు అండ్ ఇన్కమ్కు అండ్ అన్నీ కూడా మీరే తెలుసుకునేందుకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. అండ్ మీరు మొదట గూగుల్ సెర్చ్లోకి ఎంట్రీ అయ్యాక అకౌంటింగ్ ఆన్లైన్ అని ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేస్తే ఇక్కడ PRIS soft అని వస్తుంది. అంటే panchayati raj ఇన్స్టిట్యూషన్స్ అకౌంటింగ్ సాఫ్ట్వేర్ అన్నట్టు. ఇది గ్రామంలో జరిగేటువంటి అకౌంటింగ్ అన్ని లెక్కలు కూడా ఇందులో పొందుపరచబడి ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం గ్రామానికి ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, అవి ఏ విధంగా వచ్చాయి అన్న విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ అకౌంటింగ్ ఎంట్రీ వైజ్ రిపోర్ట్ అని ఉంటుంది. మీరు ఇది క్లిక్ చేసినట్టయితే ఇక్కడ స్కీమ్ వైజ్ చెక్ రిసిప్ట్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా మన గ్రామాలకు సంబంధించిన ఎక్స్పెండిచర్లు డిఫరెంట్ డిఫరెంట్గా రికార్డులను ఏ విధంగా నమోదు చేశారో వాళ్ళు ఇక్కడ చూపెడతారు. వీళ్ళు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యదర్శులు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్ బేస్డ్ అన్గా వీళ్ళు రిపోర్ట్ తయారు చేసి వీళ్ళు ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ని రిపోర్ట్స్ అనేటివి ప్రిపేర్ చేస్తారు. సో మనం స్కీమ్స్ వైజ్ చూద్దాం. ఇక్కడ scheme wise cheque receipt register అని ఉంటుంది. దీన్ని ఎంట్రీ చేసినట్టయితే మన కొత్త ట్యాబ్ ఓపెన్ అవుతుంది. మనం ఒక ఫైనాన్షియల్ ఇయర్ తీసుకుందాం. అదేవిధంగా స్టేట్, ఏ స్టేట్ వాళ్ళైతే ఆ స్టేట్కి సంబంధించి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అకౌంటింగ్ మనం విలేజ్కి సంబంధించింది కాబట్టి ఈ విలేజ్ పంచాయతీని ఎంచుకుంటాం. మనం డిస్ట్రిక్ట్ని ఎంచుకుంటాం. అదే ఏ బ్లాక్ వాళ్ళైతే ఆ బ్లాక్ అంటే మండల్ కానీ వాళ్ళకి సంబంధించిన క్యాపిటల్ సిటీస్ ఏముంటాయో దగ్గరలో అవి. And village ఇక్కడ స్కీమ్స్ వచ్చాయి. సో ఇక్కడ 14 ఫైనాన్స్ కమిషన్ అంటే FFC అని అంటారు, మనం తెలుగులో చదువుకొని ఉంటాం. 14వ ఆర్థిక కమిషన్ అని ఉంటుంది. ఓన్ రిసోర్స్ అంటే ట్యాక్సీలు వాటికి, and backward region grant funds అంటే వెనుకబడినటువంటి గ్రామాలకు ఇచ్చేటువంటి ఫండ్స్ అన్నట్టు. బార్డర్ ఏరియాలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అంటే కొన్ని బార్డర్కు అంటే దేశ బార్డర్లో ఉండేటువంటి దానికోసం డెవలప్మెంట్కి ఇచ్చేటువంటి ఫండ్ కూడా ఉంటుంది. BPL Indira Awas Yojana, తర్వాత ఇంటిగ్రేటెడ్ యాక్షన్ ప్లాన్ IAP అని ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్, ఇలా ప్రతిదీ ఉంటుంది. మిడ్ డే మీల్ స్కీమ్, మనం మధ్యాహ్న భోజన పథకం ప్రతి స్కూల్లో పెడుతూ ఉంటారు. అది దానికి మన విలేజ్కి సంబంధించిన ఎంత ఫండ్ వచ్చింది అన్నది కూడా మనం మిడ్ డే మీల్ స్కీమ్లో చూసుకోవచ్చు. And national farming benefit family benefit schemes, ఇలా national rural drinking water supplies గురించి కూడా మనకు ఉంటాయి. గ్రామీణ సడక్ యోజన, తర్వాత రాజీవ్ గాంధీ పంచాయతీ సంబంధించినవి, ఇలా ప్రతిదీ స్టేట్ స్కీమ్స్ కూడా ఉంటాయి. Assembly constituent development programmes, circular balanced fund అని, ఇలా ప్రతి స్కీమ్ కూడా మనం ఆ స్కీమ్ వైజ్ మనకు ఎంత డబ్బులు వచ్చాయో మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీ విలేజ్కి సంబంధించిన స్కీమ్స్లో మీకు ఎంతవరకు డబ్బులు వచ్చాయి అనేది మీకు ఈ దీంట్లో చూసినట్టయితే తెలుస్తుంది. ఇలా మీరు అంటే ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు కావాలి, ఎవ్రీ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ నుండి ఫైనాన్షియల్ ఇయర్ పెట్టుకోండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేటివి ఎంట్రీ చేశాక మీకు ఇది ప్రెస్ ఇక్కడ ఈ ఎంటర్ క్యాప్చా కొట్టితే ఈ వెరిఫై వర్డ్ కొట్టగానే వ్యూ రిపోర్ట్ అనగానే మనకి విలేజ్కి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే మన విలేజ్కి వచ్చినటువంటి ఫైనాన్షియల్ యాన్యువల్ రిపోర్ట్ అనేది ఏ విధంగా ఉంది, దానికి సంబంధించిన ఫుల్ రిపోర్ట్ అనేది ఏ విధంగా చూడాలి అంటే annual receipts and payment accounting అని ఫార్మాట్ 1 అని ఉంటుంది. ఇక్కడ మాస్ రిజిస్ట్రేషన్ 8 ఫామ్స్ అని ఉంటాయి. ఈ 8 ఫామ్స్ కూడా మన విలేజ్లకు సంబంధించిన రిపోర్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం యాన్యువల్ రిపోర్ట్ చూడాలి కాబట్టి annual receipts and payment accounting అనేది చూద్దాం మనం ఇప్పుడు. ఇలా ఎంట్రీ చేయగానే financial year month wise and yearly wise అని ఉంటుంది. మనం ఫైనాన్షియల్ ఇయర్ వైజ్ చూసుకుందాం. ఒక ఇయర్ని సెలెక్ట్ చేసుకుందాం. అదేవిధంగా స్టేట్, ఏ స్టేట్ వాళ్ళైతే ఆ స్టేట్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ అకౌంటింగ్ అనేది district panchayat and intermediate panchayat and village panchayat. మనకేంటంటే మనం గ్రామంలో ఉంటున్నాం కాబట్టి గ్రామానికి సంబంధించిన ఎక్స్పెండిచర్ చూసుకోవాలి కాబట్టి గ్రామం పంచాయతీ అని సెలెక్ట్ చేసుకుంటాం. అదే ఆ గ్రామం ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాకు సంబంధించింది, ఏ బ్లాక్ అంటే మండల్, మండల్ వైజ్ ఉంటే మండల్ వైజ్, అలాగే డిస్టిక్ వైజ్ ఉంటే డిస్టిక్ వైజ్ కూడా మనం దగ్గరలో ఉన్నటువంటి టౌన్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది.
విలేజ్ పేరు ఎంట్రీ చేస్తాము. ఇది minor head, sub head, objective head అని ఉంటుంది. మనం మైనర్ హెడ్ అంటే అన్ని హెడ్లోనూ చూపెడుతుంది, బట్ మనం మైనర్ హెడ్ అనేది చూజ్ చేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ వ్యూ రిపోర్ట్ అని క్లిక్ చేయగానే మనకు రిపోర్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ రిపోర్ట్ ప్రకారం ఈ సాఫ్ట్వేర్లో వీళ్ళు గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో మన లోకల్ సబార్డినేట్స్ ఆ రిపోర్ట్ అనేది ఇలా ప్రింట్ అయి ఉంటుంది. మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు దీన్ని. ఇక్కడ మీరు ప్రింట్ ఆప్షన్ ఉంటుంది, ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మనం ఏ విలేజ్కి సంబంధించిన, చాలామంది గ్రాంట్స్ ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే చాలామందికి తెలియదు. అండ్ ఒక్కొక్క గ్రామానికి ఎంత అమౌంట్ వస్తుంది మీ గ్రామానికి కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ గ్రామానికి వచ్చినటువంటి ఇన్కమ్ 11,80,121 రూపాయి అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా 24,202 రూపాయలు అనేది ఇచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మీకు పర్టిక్యులర్గా తెలుస్తుంది central grant fund and state grants fund అనేది వచ్చింది. చాలామంది నన్ను అడుగుతున్నారు గ్రాంట్ ఫండ్ అనేది వస్తుంది, ఎలా వస్తుంది అని. మీరు ఈ విధంగా చూసుకోవచ్చు, మీ గ్రామానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో వీళ్ళు అండ్ ఇది రిసిప్ట్స్ అండి, మనకు వచ్చేటువంటి ఇన్కమ్, గ్రామానికి వచ్చేటువంటి ఇన్కమ్. ఇది పేమెంట్. పేమెంట్ అంటే గ్రామంలో జరిగేటువంటి ఖర్చులు, వాటికి సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి రెవెన్యూ అకౌంటింగ్ పేమెంట్ అనేది ఏ విధంగా చేసిందంటే మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్కి వచ్చేసి 98,000 98,000 9,81,000 వీళ్ళు మెయింటెనెన్స్ కింద చూపెట్టారు. And water supply and sanitation, ఊర్లో ఉండేటువంటి ప్రతి ఇంటికి వాటర్ సప్లై చేయడానికి అయినటువంటి ఖర్చు 2,06,300 రూపాయలు చూపెట్టారు. అండ్ శానిటేషన్ అంటే ఏమైనా ట్యాప్లు రిపేర్ కానీ ఎక్కడైనా చిన్న వాటర్ లీకేజీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే దానికి సంబంధించిన శానిటేషన్ ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్లో బాత్రూమ్స్ కానీ అండ్ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి బాత్రూమ్స్ కానీ వాటికి సంబంధించిన శానిటేషన్ వర్క్ గురించి వాళ్ళు ఎక్స్పెండిచర్ ఎంత చేశారు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ ప్రోగ్రామ్స్ అంటే విలేజ్లో చిన్న చిన్న ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఆ ప్రోగ్రామ్స్ అంటే ఒక ఎంఆర్ఓ కానీ, ఒక డిప్యూటీ కలెక్టర్ అండ్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఆ గ్రామాన్ని విజిట్ అయినప్పుడు వాళ్ళకి అయ్యేటువంటి స్నాక్స్ ఖర్చులు కానీ, అలాంటి ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మన ఊర్లో జరిగినప్పుడు వాళ్ళకి సప్లై చేసే వాటర్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా ఈ panchayati raj గ్రామ ప్రోగ్రామ్స్ కిందకి వస్తాయి. అదేవిధంగా 100 రోజుల పనికి వచ్చేటువంటి ఏమైనా గ్రామంలో జరిగేటువంటి సన్మాన కార్యక్రమాలు కానీ ఇలాంటికి సంబంధించిన ఎక్స్పెండిచర్ అనేది మనం గ్రామ పంచాయతీ ప్రోగ్రాంలో చూపెడతారు.
అండ్ ఈ విధంగా మన యొక్క విలేజ్ బ్యాలెన్స్ అనేది కూడా మనం ఆనాటికి ఎంత ఉంది అనేది చూపెడుతుంది. Grand total, so balance of ట్రెజరీలో ఎంత ఉంది అనేది కూడా చూపెడుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియో అంటే మీ గ్రామంలో ఉండేటువంటి ప్రతి పౌరుడి కూడా ఇవి తెలియాలి. ఎందుకంటే ఇవి తెలుసుకొని గ్రామంలో జరిగేటువంటి లాభ నష్టాల గురించి అవగాహన కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని చేశాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ మా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం. And thanks for watching.